Palnadu జిల్లా తడిసి ముద్దవుతోంది. ఎడతెరిపి లేని వర్షాలతో కొన్ని చోట్ల జనజీవనం స్తంభించిపోయింది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో జలమయమైపోయిన పల్లపు ప్రాంతాలను పరిశీలించారు నరసరావుపేట టీడీపీ ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే సహాయక చర్యలు చేపట్టేలా అధికారులు అందుబాటులో ఉండాలని సూచనలు చేశారు. గుంటూరులో గడ్డిపాడు చెరువు ఉప్పొంగింది. దీంతో సమీపంలో ఉన్న కాలనీల్లోకి నీరు చేరింది. కాలనీలోని రహదారులు కాలువల్ని తలపిస్తున్నాయి. నడుము లోతు నీటిలో ఈత కొడుతున్నారు స్థానికులు. వందలాది ఇళ్లను ముంచెత్తేసింది వరద నీరు. గడ్డిపాడు కాలనీ నుంచి మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు అందిస్తారు.
గుంటూరు నగరంలోనే గడ్డిపాడు చెరువు ఉప్పొంగింది. చెరువు నీరు ఒక్కసారిగా కాలనీకి ముంచెత్తడంతో ప్రస్తుతం మనం గడ్డిపాడు కాలనీలో ఉన్నాం. కాలనీలో పూర్తిగా ఇళ్లలోకి నీరు చేరుకుంది. దాదాపు నడుము లోతు నీళ్లైతే మొత్తం కూడా ఈ కాలనీ మొత్తం కూడా వచ్చాయి. ఉదయం నుంచి కూడా భారీ వర్షం కురుస్తుండటంతో ఈ గడ్డిపాడు చెరువు ఏదైతే ఉందో చెరువులో నుంచి నీరు మొత్తం కూడా భారీ ప్రవాహంతో ఈ కాలనీలోకి వచ్చింది. ప్రస్తుతం మనం చెరువులో నుంచి వాటర్ ఫ్లో ఏ విధంగా ఉందో కూడా చూడవచ్చు. దాదాపుగా మొత్తం నీరంతా కూడా ఈ విధంగా వస్తున్న నీటిని చూడొచ్చు. దాదాపుగా భారీ ప్రవాహం ఈ చెరువులో నుంచి కూడా ఈ మొత్తం కాలనీ వైపుకు వస్తుంది. దీంతో ఉదయం నుంచి ఇదే పరిస్థితి ఉంది. కాలనీలోకి ఈ వరద ప్రవాహం ఈ విధంగా రావడంతోనే కాలనీ అంతా కూడా నీట మునిగిన నేపథ్యం కనిపిస్తూ ఉంది. దాదాపుగా మనం ఇక్కడ కనుక చూసినట్లయితే ఒక ఇంటి ముందు పార్క్ చేసిన టూ వీలర్ మొత్తం కూడా నీటిలో పూర్తి స్థాయిలో ఏ విధంగా మునిగిపోయిందో మనం చూడవచ్చు. ఆ పైన ఉన్న చెరువులో నుంచి ఈ ప్రవాహం మొత్తం కూడా ఈ విధంగా కాలనీలోకి వస్తూ ఉంది. కాలనీలోకి వచ్చిన తర్వాత ముందున్న ఇళ్ళన్నీ కూడా నీట మునిగిపోతూ ఉన్నాయి. ఉదయాన్నే ఇక్కడికి ఇటువంటి పరిస్థితి ఉందని తెలుసుకున్న ఎమ్మెల్యే కూడా, తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ కూడా ఈ కాలనీకి వచ్చి ఇక్కడున్న స్థానికులని మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం మనం ఇళ్లలో కూడా ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయో చూడొచ్చు. దాదాపు ప్రతి ఇంట్లో కూడా, కాలనీలో ప్రతి ఇంట్లో కూడా నీరు చేరిన విజువల్స్ని మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ వరద అయితే పెరుగుతూ ఉంది. అదేవిధంగా వర్షం కూడా భారీగా నమోదవుతుండటంతో ఇక్కడ స్థానికులంతా కూడా ఇళ్లలో నుంచి బయటికి రాని పరిస్థితి అయితే నెలకొందా ఉంది. దాదాపుగా మొత్తం మనం ఇంట్లో చూడొచ్చు. దాదాపుగా 2 అడుగుల మేర పైన ఇంట్లో కూడా నీరు చేరింది. ఇంట్లో దాదాపుగా మనం ఉన్న ఈ ఏదైతే ఒక ఇంట్లో ఉన్నాం, ఈ ఇంట్లో కూడా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో చూడవచ్చు. ఈ వాటర్ మొత్తం కూడా ఇంకా వాటర్ లెవెల్ పెరుగుతూ ఉంది. ఇంట్లోకి ప్రతి ఇంట్లో కూడా ఇదే విధంగా నీరు చేరింది. దాంతో ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా వీళ్ళు కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఇంట్లో నుంచి కూడా బయటికి రాని దాదాపుగా రోడ్డు మీద 4-5 అడుగుల మేర నీరంతా కూడా నిలిచిపోయింది. ప్రస్తుతం మనం చూస్తే ఈ ఇంట్లో పూర్తి స్థాయిలో నీరు చేరింది. 2 అడుగుల మేర నీరు చేరడంతోనే ఉన్న వస్తువులన్నింటినీ కూడా కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఏది కూడా బయటికి తీసుకెళ్ళలేని ఇక్కడ అయితే పరిస్థితి అయితే నెలకొంది ఉంది. దీంతో ఉదయం నుంచి భారీ వర్షం నమోదు కావడం, మరొక వైపు కాలనీలోకి పెద్ద ఎత్తున కూడా ఈ చెరువు నీరంతా కూడా చేరుకోవడంతో స్థానికులంతా ఇబ్బంది పడుతున్న పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం.
అయితే అధికారులు ఇప్పటికిప్పటికీ ఇక్కడికి వచ్చి ఏం చేయలేని పరిస్థితి అయితే నెలకొంది. కానీ కాలనీ వాసులంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఎవరు కూడా బయటికి రావద్దు అని చెప్పేసి ఇప్పటికైతే చెప్తున్నప్పటికీ కాలనీ వాసులు మొత్తం కూడా రోడ్ల మీదకే వచ్చారు. ప్రస్తుతం అయితే పరిస్థితి ఏది కూడా అదుపులోకి రాకుండా ఉంది. ఎమ్మెల్యే కూడా పూర్తి స్థాయిలో వచ్చి ఇక్కడికి వీళ్ళందరినీ పరామర్శించారు. కానీ స్థానికుల్ని మనం ఇళ్లలోకి చూడవచ్చు, ఇళ్లలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో చూడవచ్చు.
ఉదయం 7 నుంచి వస్తున్నాయి. ఎమ్మెల్యే గారు వాళ్ళు వచ్చి చూశారు కానీ ఎవరు రెస్పాండ్ అవ్వాల. మాకు అసలు కనీసం ఇంతవరకు భోజనం కూడా చేయలేము మేము. ఉదయం 7 నుంచి ఇలాగే నుంచొని ఉండం వర్షంలో తడుస్తూ. అది మా పరిస్థితి ఏంది, ఎవరు పట్టించుకోవట్లా.
అంటే ఎప్పుడు ఈ విధంగానే ఉంటుందా ఇది?
ఎప్పుడు లేదు సార్, ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైము. మరి చెరువు తెగిద్ది తెగిద్ది అంటున్నారు కానీ ఇంతవరకు ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు తెగింది, మరి వచ్చిన వాటర్ని ఎటన్నా మలపటము మరి ఏదన్నా చేయటం అనేది పరిష్కారం మాత్రం ఎవరు చేయలేదు. మేము ఉదయం 7 నుంచి ఇంతే నుంచోనే ఉండం పిల్లలతో ముసలోళ్ళతో.
ఇది అమ్మ ఎప్పుడు గతంలో ఎప్పుడన్నా ఈ విధంగా నీళ్ళు వచ్చినాయా?
ఎప్పుడు లేదండి, మేము వచ్చి 30 సంవత్సరాల దాకా అవుతుంది. ఇప్పుడు దాకా లేదేమి, ఇప్పుడే ఫస్ట్ టైం.
ఎప్పటి నుంచి వస్తా ఉన్నాయి నీళ్లు మీకు కాలనీకి?
ఈ ఉదయం నుంచి వస్తున్నాయండి. ఉదయం 7 గంటల నుంచి వచ్చారు, తెలుగుదేశం వాళ్ళు వచ్చారు, వైఎస్ఆర్ వాళ్ళు వచ్చారు.
ఎవరైనా వచ్చారా అధికారులు కానీ ఎవరైనా వచ్చారా?
వచ్చేదో చేస్తామని పోయారు, ఎవరు రాలేదండి.
కెమెరామెన్ నాగరాజు లక్ష్మణ్తో నాగరాజు, TV9 Guntur.